హాయ్ అండి అందరికీ. మరి ఈ రోజు అయితే నిన్న మీకు చెప్పే కదండి మీటింగ్ ఉందని. ఇవాళ అయితే ఈ గ్రౌండ్ దగ్గరికి అయితే నిన్న బాగు చేయించాం కదండి. మరి నిన్న బాగు చేసిన బల్లలు కూడా అయితే మన వాళ్ళు తీసుకొచ్చారు ఆటోలో. ఇదిగోండి, ఈ బల్లలు అయితే తెచ్చేసాము. ఇప్పుడైతే మనం ఇక్కడైతే స్టేజ్ చేస్తున్నామండి. ఇక్కడ ఈ గ్రౌండ్ లో అయితే ఇక్కడ స్టేజ్ చేస్తాము. కొన్ని బల్లలు మన దగ్గర ఉన్నాయి, కొన్ని బల్లలు అద్దెకైతే తెస్తాము. ఇప్పుడైతే ఏంటంటే అండి, ఇప్పుడు అక్కడ దానికి సంబంధించిన చెక్కలు, సౌండ్ బాక్సులు అవి అయితే మన వాళ్ళు ఒక ట్రిప్ అయితే వేసుకొచ్చారు. ఇదిగోండి, ఇక మన వాళ్ళు ఇదిగోండి బల్లలు ఇవి. ఇక బల్లలు, మ్యాట్లు, ఆ ఉన్న కొన్ని సామాన్ల వరకు అయితే వచ్చేసినాయి. ఇప్పుడే మన వాళ్ళు సామాన్లు అన్ని దించుతున్నారు. ఆ బాక్సులు అన్ని దించుతున్నారండి. ఇంకా మన వాళ్ళు చాలా మంది ఈ రోజు అయితే అందరూ సెలవులు పెట్టేశారు మాక్సిమం. అయితే ఇంకా కొన్ని బల్లలు అయితే వస్తున్నాయండి. ఆ బల్లలు కూడా మనం ఆల్రెడీ చెప్పాము. నువ్వు పట్టుకో మాకు తీ. దాని కలప మాక. నేను ఆల్రెడీ స్టాండ్ పెట్టానండి. ఇక్కడ ఉన్న ఒక కుర్రాడు అయితే దాని స్టాండ్ కెలుగుతున్నాడు. తీసే తీసే బల్లలు తీసే. ఇవన్నీ మన ఓన్ సంబంధించినవి అంటే చర్చికి సంబంధించినవి మొత్తం ఇవన్నీ. ఇవి ఓన్గా ఈ బాక్సులు కూడా మొన్న ఈ మధ్య రీసెంట్ కొన్నాం బాక్సులు కూడా. మహేష్, అరే మామూలు పట్టుకుంటే పట్టుకో, నువ్వు పట్టుకుంటా ఉంటా అంటే పట్టుకో. ఇదండి ఇక ఈయన వెంకయ్య గారు. మరి ఈయన గ్రౌండ్ అయితే మొత్తం అయితే అంతా చేశారు. తప్పుగా అది తప్పుగా. ఏ మహేష్ లైవ్ లో ఉంది. ఇవన్నీ మన ఓన్గా సంబంధించిన చర్చికి సంబంధించిన ఇవన్నీ. కొంత చాలా మటుకు పాస్టర్ గారు అయితే మ్యాక్సిమం అన్ని కొన్నారు, చాలా కొన్నారు సామాన్లు అన్ని. ఈ ప్లైవుడ్లు కూడా మొన్న ఈ మధ్య కొన్నామండి. ప్లైవుడ్లు కూడా కొత్త ప్లైవుడ్లు ఇవి. ఇక ఈ కుర్రోడు పనికి వెళ్ళిపోతుంటే మరి ఆ చెప్పల్లా మానిపించేసాయి ఈ రోజు అయితే. Royal Gold plywoods, Royal Gold plywoods అయితే మనం కొన్నాను, నేనే తీసుకొచ్చానండి.
ఇగో తప్పు తప్పు. గుండె చిన్నప్పుడు గోళ్ళు ఆడేవాళ్ళుగా మహేష్, ఇవి దొరికినాయిగా. ఏ బ్యానర్లు? టెంట్ కర్రలు బ్యానర్లు ఉన్నాయి పాత మనే. అయ్యే తీసుకురావాలి. అయ్యే టెంట్ కర్రలు కావాలి ఇప్పుడు మనకి అర్జెంట్ గా. టెంట్ కర్రలు, బ్యానర్స్. బల్ల వస్తున్నాయిలా. అయితే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సామాన్లు అయితే దించేసామండి. ఇప్పుడు ఏంటంటే ఇంకో లోడ్ అయితే వెళ్ళాలి మనకి. కర్రలు అయితే కావాలి. కర్రలు, టెంట్ కర్రలు అయితే వస్తే మన లైట్లు కార్డులు కట్టుకోవడానికి అయితే మనకి బాగుంటది ఇక్కడ. నేను కూడా షామీనా దగ్గరికి వెళ్ళి ఇంకో కొన్ని బల్లలు తెచ్చాం, 10 బల్లలు తెచ్చాం. అవి కూడా దించేసి ఇక్కడ స్టేజ్ అయితే వేస్తాము. ఇప్పుడైతే వాళ్ళైతే రాజమండ్రి అయితే వెళ్తున్నారండి. మనకి టెంట్ కర్రలు కావాలి, అంటే లైట్లు అవి కట్టుకోవడానికి అయితే కావాలి. ఇప్పుడు మేము కూడా ఏంటంటే అండి, ఇక్కడ కండ్రికలో చర్చి అండి, మేము కూడా చర్చి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ చర్చి దగ్గర కొన్ని సామాన్లు ఉన్నాయి, మైకులు అన్ని కానీ, కొన్ని యాంప్లిఫైర్, కొన్ని బాక్సులు అయితే అక్కడ చర్చి దగ్గర అయితే ఉన్నాయి. అవి అయితే తీసుకుంటున్నాము, తీసుకోవడానికి వెళ్తున్నాం. ఏ ఏంటి ఇక్కడ మహేష్? Okay okay. ఇదిగోండి మన లోడ్ కూడా వచ్చేసింది, టెంట్ సంబంధించింది ఆల్రెడీ. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. అదే ఇదిగో నిన్న సాయంత్రం బ్యానర్లు అంటించానని చెప్పా కదండి. ఇగో ఈ బ్యానర్ అయితే అంటించి ఇదైతే కట్టామన్నమాట, మన చర్చికి ఎంట్రన్స్ అన్నమాట. అలాగే ఇంకో బ్యానర్ వచ్చేసరికి మనం చర్చి పైన కూడా ఒకటైతే బ్యానర్ అయితే కొత్తది తయారు చేసి బ్యానర్ అంటించామండి. రాత్రి అయితే మనకి లేట్ అయింది, 7 ఏడంటే 8, 9 అయిపోయిందండి. ఇవన్నీ అంటించి అక్కడ బిగించాం అనమాట. ఇది మన దగ్గర ఉన్న ఫ్రేములు చాలా కొన్ని ఫ్రేములు అయితే ఈ కొన్ని రిపేర్ లో ఉన్నాయి. ఇవన్నీ కొద్దిగా పక్కన పెట్టేసాం ప్రస్తుతానికైతే. ముందు మన మీటింగ్ రన్నింగ్ అయ్యే వరకు చేసుకున్నాం. రండి పైకి వెళ్దాం. పైన అయితే మన సామాన్లు ఉన్నాయండి, సామాన్లు తీసుకోవడానికి అయితే మనం పైకి వెళ్తున్నాం. మా చర్చి తాళం తీసే ఉందా? ఏ సన్నీ దా. ఇప్పుడు మాకు అక్కడ కావాల్సిన సామాన్లు ఏంటంటే అండి, ఇదిగోండి 2 బాక్సులు అయితే కావాలి మనకి. ఇదో బాక్స్, ఇదో బాక్స్, మన ఈ ఒక యాంపుల్ పేరు, ఈ మౌతులు కూడా కావాలి, మౌతులు అవి తీసుకుంటాం. తర్వాత ఇంకా మనకి ఇక్కడ ఒక స్టెప్ ఎదురు ఉంది, ఆ స్టెప్ ఎదురు కూడా అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ సామాన్లు ఎలా పడితే అలా తీశారు, మీటింగ్కే తీసాము, ఇవన్నీ తీసేస్తాము. ఇక్కడ మనం స్టెప్ అనేది ఇక్కడ ఉంటుందండి, ఆ స్టెప్ కూడా మనం తీసేయాలి. ఇప్పుడైతే మేము అవన్నీ సామాన్లు చదువుకోవాలి. ఇప్పుడు అయితే మనకు కావాల్సిన సామాన్లు అన్నీ అయితే తీసుకున్నాం అండి. కొన్ని ఆల్రెడీ కింద పంపించేసాం బాక్సులు అయ్యి. ఇంకా ఇవి అయితే మనం అక్కడికి కావాల్సిన సంబంధించినవన్నీ తీసేసాం అనమాట.
తెచ్చేసారు, రెండు తెచ్చి. యాంప్లిఫైర్ కూడా కావాలి. బాక్స్ అది కూడా. మూడు. బల్లలు కూడా దించుకోవాలి. ఒకసారి చింతాలకు ఒకసారి ఫోన్ చేయి, నాకు ఫోన్ చేస్తున్నాడు, నేను వీడియో చేస్తున్నాను చెప్పు. ఇంకైతే ఇక మనకు కావాల్సినవి అన్నీ మనం అన్నీ తెచ్చేసాం ఇక్కడికి, మొత్తం అన్ని బాక్సులు అన్నీ. ఇప్పుడైతే మనకి మధ్యాహ్నం లంచ్కి అయితే మన వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారండి. ఆ లంచ్ కూరలు మధ్యాహ్నం లంచ్కి ఏం కూరలు మాకు?
సాంబారు, బంగాళదుంప వేపుడు, చట్నీ.
చట్నీ, దోసకాయ చట్నీ,
కాదు, సొరకాయ చట్నీ.
సొరకాయ చట్నీ. ఇదేంటండి వెరైటీగా ఉంది, బాగుంటుందా? దోసకాయ చట్నీ అన్న, సొరకాయ చట్నీ ఏంటి?
సొరకాయ చట్నీ.
ఓకే ఓకే. బంగాళదుంప ఫ్రైయా?
ఫ్రై.
ఓకే.
సాంబార్.
ఇంకా మనకైతే మధ్యాహ్నానికి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇదిగోండి, ఏంటిది ఇది? దేనికి ఇది?
సాంబార్ పచ్చడి. పచ్చడి.
పచ్చడిగా, సొరకాయ పచ్చడిగా అయితే రెడీ చేస్తున్నారు. ఫ్రైడ్ రైస్ చేశారుగా. అయితే మనకి మధ్యాహ్నం ఇక్కడేనండి మనకి మధ్యాహ్నం అయితే. అయితే రాజునా నుంచి కర్రలు అయితే తీసుకొచ్చారండి. మనం వీళ్ళకి ఈ లైట్లు కట్టుకోవడానికి కర్రలు, ఆ పైన ఉన్న సామాన్లన్నీ ఎక్కించేసాము. ఇప్పుడు మనకి ఏంటంటే అంటే మనకి రెండు బ్యానర్లు అయితే తక్కువైనాయి. ఈ రెండు బ్యానర్లు కూడా కొద్దిగా ఈ రెండు రోజుల మీటింగ్ కి కొద్దిగా ఏదో అడ్జస్ట్మెంట్ అయితే చేయించేస్తాను ఈ రోజు అయితే. ఇప్పుడైతే మనం మీనాక్షి నగర్ అయితే తీసుకెళ్తాము ఈ ప్రేములు, రెండు ప్రేములు. ఇప్పుడైతే మేము మీనాక్షి నగర్ వెళ్తున్నాం అండి. ఇవన్నీ ఇప్పుడు మన మీటింగ్ స్పాట్ కి అయితే ఇవన్నీ వెళ్ళిపోతాయి అనమాట. మేమైతే మీనాక్షి నగర్ వెళ్ళిపోయి ఆ ప్రేమలు అయితే ఇచ్చామండి వెల్డింగ్ కి. ఇంకా అయితే ఇప్పుడైతే గ్రౌండ్ మీదకి అయితే వచ్చాము. సామాను ఇవన్నీ సదరదాకా అయితే వచ్చాము అనమాట. సామాన్లు కూడా మనకి ఎక్స్ట్రా స్టేజెస్ సామాన్లు కూడా అయితే వచ్చేసినాయి మనకి కంప్లీట్ గా అన్ని. అయితే ఇప్పుడైతే నిన్న బుల్డోజర్ చిన్నదైంది, ఇవాళ అయితే కొద్దిగా పెద్దది తెప్పించాం. ఈ మట్టి అనేది ఇంకా చివరికి అనేది నీట్ గా అయిపోతుంది మనకి, బాగా నీట్ గా అవుతుంది. ఇదంతా మట్టి అయితే కొద్దిగా వెనక తోస్తున్నాము. కుర్చీలు మనకి ఇక్కడ దాకా వస్తాయి అనమాట. లెవెల్ చేసాం. కానీ ఎలా ఉన్న గ్రౌండ్ ని మేమైతే ఇలాగైతే తయారు చేసాము. మరి ఈ గ్రౌండ్ ఇలాగే ఎప్పుడు ఇలాగే ఉండాలి. మరి ఇలాగే చాలా పిల్లలు ఆడుకోవడానికి కానీ ఏదైనా సరే కొద్దిగా బాగుంటది. మరి పక్కనున్న ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా చెత్త వేయకుండా ఉంటే వాళ్ళకే ప్రాబ్లం లేకుండా ఉంటుంది, బాగుంటది. ఇలాగైతే మరి ఇదైతే దీని ద్వారా అయితే మనకి మట్టి అనేది పక్కకి వెళ్ళిపోతుంది. అదే ఇది కొద్దిగా అంతా నీట్ గా స్కేల్ వేయడం బట్టి ఒక లెవెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇప్పుడైతే ఇంకా స్టేజ్ అయితే స్టార్ట్ చేసేస్తాం. ఇప్పుడు ఇక్కడైతే మనం స్టేజ్ అయితే వేయాలి. ఈ స్టేజ్ లైన్ చేసేస్తాం ఇప్పుడైతే ఇవన్నీ.
ఇంకైతే మనమైతే స్టేజ్ బల్లలు అయితే వేసామండి. ఇంకా మనకి మన దగ్గర ఉన్న పాత బల్లలు ఉన్నాయి, అవి కూడా రెండు లైన్లు వేస్తే మనకి స్టేజ్ అనేది 14 అడుగులు వెడల్పు వస్తుంది. ఈ బార్ వచ్చేసరికి మనకి 20 అడుగులు వచ్చింది. ఇది అయితే మనం అయితే వేస్తున్నామండి ఇప్పుడు. హాయ్ అండి, మరి ఇదైతే సెమీ క్రిస్మస్ అని చెప్పే కదండి. ఇప్పుడైతే మనం అంతా స్టేజ్ అయితే మొత్తం రెడీ చేసాం, మొత్తం కంప్లీట్ గా మీకు చూపిస్తాను. ఇప్పుడు కరెక్ట్ గా మనకి టైం వచ్చి 6 అవుతుందండి. ఇప్పుడు మనకి టైం వచ్చి 6 అవుతుందండి. కరెక్ట్ గా 6 కల్లా మనం కంప్లీట్ అనేది చేసాం. ఇక్కడైతే ఒక లైట్ అయితే కడతాం, ఎందుకంటే ఇక్కడ కొద్దిగా జనాలు వచ్చేటప్పుడు కనపడ్డాకైతే మనం లైట్ అయితే కట్టాలి. ఇక్కడ ఆల్రెడీ మనం సౌండ్ బాక్స్ కూడా అన్ని పెట్టేసాం అనమాట. ఇదైతే మొత్తం రెడీ చేసాం అనమాట. అన్ని సెట్ చేసేసుకున్నాం. స్టేజ్ అయితే మనకి లైటింగ్ అయితే పెడుతున్నాము. ఆ లైటింగ్ అయితే అవుతుంది. ఇక ఇది కూడా మనకి చెట్టు కింద అయితే పెట్టాం అనమాట. ఇదైతే స్టార్ అయితే పెడుతున్నాం, లైటింగ్ అయితే వస్తుంది. ఇది ఇదైతే మన ఫుల్ దగ్గరగా మొత్తం అంతా రెడీ చేస్తాం. ఇంకా దీని మీద అయితే మన మ్యాట్ అయితే ఒకటి వేయాలి. మన వాళ్ళందరూ అయితే కుర్చీలన్నీ వేస్తున్నారు. ఇది ఎక్కడైతే ఇంకా రెండు లైట్లు అయితే ఉంటాయి. ఇంకైతే మొత్తం అయితే రెడీ చేసామండి కంప్లీట్ గా. ఇంకా మేము కూడా ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇంకా మేము కూడా అయితే ఇంకా మీటింగ్ లో అయితే వచ్చేసేయాలి. మేము మళ్ళీ మరి వర్షిప్ అనేది మాకు ఉంటది, పాటలు సాంగ్స్ అయితే పాడాలి. ఇదండి వీడియో. ఈ రోజు అయితే వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.